విటమిన్ల రకాలు, వాటి యొక్క రసాయన నామం, వ్యాధులు వీటిలో పూర్తిగా చూద్దామండి. ముందుగా విటమిన్ ఏ. విటమిన్ ఏను రెటినాల్ లేదా జెరాఫ్థాల్మిక్ అని కూడా అంటారండి. విటమిన్ ఏ రసాయన నామం రెటినాల్, జెరాఫ్థాల్మిక్. దీని లోపం వల్ల వచ్చే వ్యాధి రేచీకటి. రెండవది B one, vitamin B one thiamine అంటామండి. దీని లోపం వల్ల విటమిన్ బి వన్ థయామిన్ అంటాము. దీని లోపం వల్ల వచ్చే వ్యాధి బెరీ బెరీ, బెరీ బెరీ. మరి విటమిన్ బి టూ, నెక్స్ట్ది విటమిన్ బి టూ, దీన్నే రైబోఫ్లేవిన్ అంటారు, రైబోఫ్లేవిన్. దీని లోపం వల్ల వచ్చే వ్యాధి నోటిపూత, నోటిపూత. దీనినే మరో పేరు గ్లాసటిస్, గ్లాసటిస్. మరి next vitamin B three, vitamin B three దీని రసాయన నామం నియాసిన్, నియాసిన్. దీని మరో పేరే నికోటిన్ ఆమ్లం, నికోటిన్ ఆమ్లం. దీని లోపం వల్ల విటమిన్ బి త్రీ లోపం వల్ల వచ్చే వ్యాధి pellagra, pellagra. Vitamin B six, vitamin B six దీని రసాయన నామం పైరిడాక్సిన్, పైరిడాక్సిన్. దీని లోపం వల్ల రక్తహీనత, వాంతులు, రక్తహీనత వాంతులు అనేవి జరుగుతుంటాయి. Next vitamin B twelve, vitamin B twelve దీని రసాయన నామం సైనోకోబాలమిన్, సైనోకోబాలమిన్. దీని లోపం వల్ల హానికర రక్తహీనత అనేది జరుగుతుంటుంది, హానికర రక్తహీనత. Next vitamin C, vitamin C రసాయన నామం ఆస్కార్బిక్ ఆమ్లం, ఆస్కార్బిక్ ఆమ్లము. దీని లోపం వల్ల వచ్చే వ్యాధి స్కర్వి. విటమిన్ సి ఆస్కార్బిక్ ఆమ్లం, దీని లోపం వల్ల వచ్చే వ్యాధి scurvy. Vitamin D, vitamin D రసాయన నామం కాల్సిఫెరాల్, కాల్సిఫెరాల్. విటమిన్ డి లోపం వల్ల వచ్చే వ్యాధి rickets, rickets. Vitamin E, vitamin E దీని రసాయన నామం టోకోఫెరాల్, విటమిన్ ఈ టోకోఫెరాల్. ఇది స్త్రీలలో గర్భస్రావము, పురుషుల్లో వ్యంధ్యత్వం ఇవి కలుగుతుంటాయండి విటమిన్ ఈ లోపం వల్ల. మరి లాస్ట్గా విటమిన్ కే, విటమిన్ కే దీని యొక్క రసాయన నామం కోయాగ్యులేషన్, కోయాగ్యులేషన్. దీని లోపం వల్ల రక్తం గడ్డ కట్టకుండా అలా ధార వల్లే ప్రవహిస్తుంటుందండి. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.